అర్థమైందా హలో హలో ఏమైనా సూర్యా అది చెప్దామని వచ్చాను నిజం చెప్దామని వచ్చాను కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పు పర్లేదు ఇప్పుడు కృష్ణుడు శిశుపాలుడు నేనే అంటే మీ ఫీలింగ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు కోపం వచ్చింది కనపడుతుంది చెప్పే యథాలకి ఐ కాంట లైరాని ఫ్రెండ్స్ వాళ్ళు చూసే అయినా నా పిచ్చి కాకపోతే కృష్ణుడు చూసి వాళ్ళు నేను ఒకటవటం ఏంటి అయ్యే ఛాన్స్ లేదు కదా అవలేం కదా చిన్న కోపం వాడినందుకే మీకు అబద్ధం వచ్చింది కళ్ళ ముందు ప్రేమిస్తున్న నన్ను తెలిసి మీరు ఆ కృష్ణుడి ప్రేమిస్తుంటే నేను ఫీల్ అవునా జెల్లస్ ఫీల్ అవునా చెప్పండి నీ సంగతి ఏంటో గాని నీతో మాట్లాడడం చూసి వాడు చాలా జీ ఫీల్ అవుతున్నాడు అబ్బా వెళ్ళిపోయాడు శ్రవణ్ నా సీనియర్ లత అనే నా ఫ్రెండ్ ని టూ ఇయర్స్ డేట్ చేశాడు అమ్మాయి సూసైడ్ దాకా వెళ్ళింది ఇప్పుడు నా వెంట పడుతున్నాడు ఇలాంటి రౌడీ విధాలని చంపేయాలి ఇప్పుడు ఐ బి ఫైన్ ఐ థింక్ రేపటి నుంచి హీల్ బీ న్యూజిలాండ్ అయితే నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టే హలో తిరుగు నీ అజ్ఞాత ప్రేయకుడు నన్ను చంపడానికి వచ్చాడు నువ్వు త్వరగా వస్తే ప్రాణాలతో చూడొచ్చు వచ్చేస్తావుగా ఫుట్బాల్ గ్రౌండ్ ఫ్రెండ్స్ బ్రో ఏం జరుగుతుంద్రాలా కొట్ట ప్లీజ్ రా అరే నొట్టదు ప్లీజ్ ప్లీజ్ కొట్టదు ప్లీజ్ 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 కొట్రా ప్లీజ్ ఏ కొట్ట ప్లీజ్

ఫాలో చేస్తే నీకేంట్రా ప్రాబ్లం నేను ప్రేమిస్తున్నానా ప్రేమితున్నానా అడుగుతుందిరా చెప్పి అయినా వయసు నన్ను ప్రేమిస్తే నీకేంట్రా ప్రాబ్లం అడుగుతుందిగా చెప్పు నో ప్రాబ్లం భయ్య ఫ్లైట్ టైం అవుతుంది వస్తా అదేంటి వైషు నేను నేను ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు వాడి ప్రాబ్లం లేదు నాకు అంతకంటే ప్రాబ్లం లేదు ఎంచక్క మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా వైశు వైశ్వ వైశు నువ్వు కాదండి నేనేమైపోతా చెప్పు అబద్ధం చెప్పు పిచ్చుడినయితావు వైశు మరి నేను ఎప్పుడు అబద్ధం చెప్పను వైషూ ఓ్ వెంట పడడం వరకు ఓకే కాదంటే అవడం కొంచెం ఓవర్గా లేదు నాకు అదే అనిపించింది హలో వైష చెప్పవని తెలుసు దట్స్ గుడ్ క్వాలిటీ నేను కన్సిడర్ చేశాను అంటావాయ్ అడగరా మర్చిపోయాను అయినా నేను నిన్నే ఎందుకు ఇష్టపడాలి ఐ మీన్ నా బ్లడ్ గ్రూప్ ఏవివో వెరీ రేర్ కోటి మందిలో ఒకటి ఉంటుంది చాలా ఇంకేమన్నా తెలియాలా చెప్పడం నాక మీకు గుర్తుందా నేను చెప్పాను లండన్కి వెళ్ళి కార్డియాలజీ చేస్తానని దానికి ఎగ్జామ్ నెక్స్ట్ వీక్ అది కాదు ఇంపార్టెంట్ నాకు చెప్పడం మర్చిపోయాను ఈ మధ్యన ఒక అబ్బాయి నచ్చడం వదిలేటాడు అవునా దాట్స్ ఇంట్రెస్టింగ్ ఎవడు ఏం చేస్తుంటాడు ఎక్కడ ఉంటాడు నా నా టూ మెనీ క్వశ్చన్స్ మూడే కదరా క్వశ్చన్స్ నాకు తెలియదు రేపు నేను లంచ్ కి పిలుస్తాను మీరే డైరెక్ట్ గా అడగండి నా నా హ్మ్ మీరే అమ్మని మనం చేయాలి ఓర్ నీ నా వల్ల కాదురా నో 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 ప్లీజ్ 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 చూద్దాం థాంక్యూ చెప్పు మరీ ఆ శ్రవణ్ గాడికి కూడా భయపడేంత భయం కొంచెం ధైర్యం కూడా ఉండుంటే నీ పర్సనాలిటీకి సెట్ అయ్యేది నేను ఇలాగే వదిలేస్తే నువ్వు ఎలా బతుకుతావు ఏంటో నువ్వు ఉన్నావుగా చూసుకోవడానికి అన్ని విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు ఆ చెప్పాల్సింది చెప్తే నీ దగ్గరే పడుంటాగా ఉంటాగా కుక్క పిల్ల చెప్పు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావు కదా షాప్ వన్ నాన్నకి పంచువాలిటీ లేని వాళ్ళంటే నచ్చరు ఏంటి హడా ఎవరిని వస్తున్నారా నన్ను ఏం అడగొద్దు ఎవరో స్పెషల్ గెస్ట్ నాన్న చెప్పాలా గెస్ట్ ఎవరని తెలియదు ఏదైనా అర్థమయ్యేలా చెప్తే కదా మీ నాన్న ఆ బాబా ఆ బాబయ్యా గుర్తు కొట్టావా సరే మీరా ఆ గుర్తు కొట్టావు మా ఫ్రెండ్ ఏం కలవడ అందుకొచ్చి మా ఏరియాలో నా ఇల్లు ఇక్కడే రా ఒక కప్ కాఫీ తాగిపోయినా వచ్చినప్పుడు తాగుతాను నో నో ఛాన్స్ నీ ఫ్రెండ్ ఏ ఉంది ఎప్పుడైనా కలవచ్చు నేను ఇవాళ బ్రతుకున్నానంటే దానికి కారణం ఎవరు నువ్వే అలాంటిది తెలియకుండా మా వీధి వరకు వచ్చిన దేవుడిని తెలిసి నేను ఇంటికి తీసుకెళ్లకపోతే ఆ దేవుడి సంగతి ఏంటో నాకు తెలియదు కానీ మా ఆవిడ నన్ను చెప్పిస్తుంది సూర్య ఎక్కడున్నావు నాన్న వచ్చి టైం అయింది

ఆ రొట్టె మిమ్మల్ని ఆ రౌడీ వెదవల నుంచి కాపాడిన మహా నబౌడ అదిగో సత్యం హలో సూర్య ఎక్కడ ఉన్నావు నాన కొడుకో చేసారు పూజలో ఉన్నాను ఒక్క ఐదు నిమిషాలు పట్టు ఇదిగో మా నిన్న ఎవరో నీకు తెలియదు అరగంట పడుతుంది అర్ధ గంటలో హలో ఇట్ ఇట్ కమ్ కమ్ మై ప్లీజ్ కమ్ మాట్లాడుతున్నండి సో దిస్ ఇస్ మై వాల్ ఆఫ్ ఫేమ్

నేను ఎక్కడికి నేను తర్వాత వస్తాను వచ్చావు కదా కలిసి వెళ్ళు కొంపు ఆరికిపోతాయి సార్ ఫైర్ ఇంజిన్ పిలుపుతాంలే అదిగో మాటలోనే అబ్బా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు సార్ ఏమని కర్మాయి హలో వైశాలి అదే ఫోటో ఫ్రేమ్ లో లెఫ్ట్ లో ఉన్న అమ్మాయి ఈ రోజే తెలిసింది కాపాడినట్టున్నా నీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదు బాబు ఒకసారి వస్తారా నువ్వు మాట్లాడుతుంటూ నేను మేనేజ్ చేసి వస్తాను థ్యాంక్ యూ నీకు ఎప్పటి నుంచో చెప్తావు అనుకున్నా వైషు కానీ నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు మా నాన్న మా అమ్మని మేనేజ్ చేయడానికి అబద్ధం చెప్పాడు నువ్వేదో సూపర్ మ్యాన్ లాగా పది మందిని కొట్టి దాన్ని సేవ్ చేసావు పర్లేదు నువ్వు కూడా బాగా మేనేజ్ చేస్తావు మేనేజ్ చేయడం ఏంటి వైషు అవ్వా అబద్ధాలు ఎవరు నాడతారా తప్పు ఆయన ఇన్స్టెంట్ గా అన్నబద్దలలా ఆడతారు మీ ఫ్యామిలీ చిచ్చి ఎలా అలా ఎలా ఏమిటో పిలిచావు అబ్బాయి చక్కగా ఉన్నాడు కదా క్యాష్ ఏంటో కనుక్కోవచ్చుగా దీన్ని మేనేజ్ చేయడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు అంటే ఏమిటి నీ ఉద్దేశం మన వయసు పెళ్లి గురించా అంటే నీకు దానికి నచ్చితే చాలు నాకు నచ్చక్కర్లేదు ఏంటి మీకు నచ్చేది చేసుకునేది అది దానికి నచ్చితే చాలు ఏదో చెప్తానని

టీ లేదనుకుంటాను అబ్బాయికి తెలియమ్ ఐ డోంట్ లైక్ ఫోన్ చేయ అతనికి పాపం ఎవరు అర్జెంట్ గా కలవాలనుకున్నావు కదా నువ్వు బయలుదేరు అసలు ఎంత చేశావంటారు నా కోసం కాదు ఆ రోజు నువ్వు లేకపోతే ఏమయ్యేది నా కదా రామ్ రామ్ సత్య అయ్యేది డిసైడెడ్ నేను నీ కోసం ఏదో ఒకటి చెయ్యాలి చాలు సార్ ఇప్పటికే మీరు చాలా చేశారు మీకే తెలియట్లేదు నేను బయలుదేరతాను సార్ ఓకే బాయ్ బైషు పంపించేసి రమ్మా బయలు

వైశాలి రమ్మంటేనే వచ్చాను సార్